Hi hello, welcome to Srinavya Suman channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నా. ఏంటి నా చేతిలో ఏముందని అనుకుంటున్నారా? బాలామృతం ఉంది. దీంతో ఏం చేద్దాం ఇప్పుడు? కేక్ చేద్దాం. చూద్దాం ఆ ప్రాసెస్ రండి. ముందుగా ఒక 2 కప్స్ బాలామృతం తీసుకోవాలి. ఒక 3 స్పూన్స్ షుగర్. దీన్ని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంత సన్నగా గ్రైండర్ చేయాలి. చూసిండా, బియ్యం పిండి అంతా సన్నగా ఉండాలి. గ్రైండ్ చేసింది ఒక కప్పులోకి తీసుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఘీ, పావు కప్పు పెరుగు, baking powder, half spoon baking soda, కొంచెం సాల్ట్, ఫ్రూటీ చిన్నపిల్లలకి ఇది వేస్తే చాలా నచ్చుతుంది కదా. కొన్ని బాదం ఆప్షన్ ఇది. కాగించి చల్లార్చిన పాలు తగినంత పోసుకుంటూ కలపాలి. కొద్ది కొద్దిగా పాలు పోసుకోవాలి, ఒకటేసారి మొత్తం పోసుకోవద్దు. ఇట్లా రౌండ్గా టర్న్ చేయాలి, మిక్స్ చేయాలి రౌండ్గా. ఇట్లా రౌండ్గా కలపాలి, ఒకటే డైరెక్షన్లో కలపాలి. కొందరికి ఇట్లా కలపడం చైన్ వస్తుందా అంటే గ్రైండర్లో కూడా వేసేయచ్చు. ఎంత కలిపితే అంత ఫ్లఫీగా వస్తుంది. ఇంకొంచెం కలపాలి. వేరొక బౌల్ తీసుకొని కొంచెం గీ వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. కాస్త గోధుమ పిండిని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. కేక్ ఈజీగా రావడం కోసం మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ని దీని లోపల వేసేసుకోవాలి.
కాస్త డెకరేట్ చేద్దాం. కాజు బాదంని కొంచెం ఫ్రూటీని చూడడానికి కొంచెం మనకు కలర్ఫుల్గా అనిపిస్తేనే తినాలనిపిస్తుంది, ఇంకా ఎక్కువ పిల్లలకు నచ్చుతుంది. మనం ఎలా ఉన్నా తింటాం, కానీ పిల్లలకు కొంచెం కలర్ఫుల్ ఉంటేనే తింటారు కదా. దీన్ని చక్కగా ట్యాప్ చేసుకోవాలి, మన బబుల్స్ ఉంటే మొత్తం పోతాయి. ముందుగానే కుక్కర్కి దాని రబ్బర్ అండ్ విజిల్ తీసేయాలి. ముందుగానే కాసేపు కుక్కర్ని హీట్ చేసుకోవాలి ఒక 5 మినిట్స్ వరకు. ఆ తర్వాత దీంట్లో పెట్టేయాలి. లోపల ఒకటి ఏదైనా ఒకటి పెట్టి ఒక 30-40 మినిట్స్ సిమ్లో పెట్టుకోవాలి. 40 మినిట్స్ అయిపోయింది కదా, మనం ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎంత మంచిగా ఫ్లఫీగా వచ్చింది. ఇది ఉడికిందో లేదో తెలియడానికి ఇట్లా నైఫ్ తీసుకొని ఇలా ప్రెస్ చేయాలి. చూడండి ఏం అంటలేదంటే పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇంత మంచిగా ఫ్లఫీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.